చాలా చేస్తున్నారు. వాటన్నిటికీ కూడా ఈరోజు అంటే ప్రతి ప్రతిపక్ష నాయకులకి ఒక నేను ఒక సలహా ఇవ్వాలనుకుంటున్నాను. మీరు ప్రజలకు నిజంగా సంక్షేమం చేయాలనుకుంటే, ప్రజల శ్రేయస్సు కోరుకున్న వాళ్ళైతే ప్రజలకి ఏం చేయాలి, ఎట్లా చేయాలని మీ దగ్గర ఆలోచనలు, ప్లాన్లు ఏమైనా ఉంటే డెఫినెట్గా మాకు ఆ, గా ఉన్నాము. అంతే తప్పించి ప్ర- ప్రజల్ని మాత్రం దయచేసి తప్పుదోవ పట్టించకండి. ఇంకొకటి, రీసెంట్గా అంటే జూరాల డ్యాంలో ఈసారి స్టోరేజ్ లేదన్న సంగతి స్పష్టంగా ప్రజలందరికీ తెలుసు. అయినా కూడా మళ్ళీ అదొక అపోహ తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పొలాలకి నీళ్ళు ఇవ్వట్లేదు అని ఇది కూడా మొన్న అంటే వాంటెడ్లీ మా జనరల్ బాడీ మీటింగ్లో కావచ్చు, ప్రతి స్టోరేజ్ సరిపోని ఉండేది. కానీ ఈసారి ఫైవ్ అంటే ఫైవ్ టీఎంసీ మాత్రమే, అంటే ఫైవ్ పాయింట్ ఫోర్ టీఎంసీ ఏదో నీళ్లు ఉన్నాయని ఎస్సీ గారి చాలా ఓపెన్గా చెప్పిండ్రు. కానీ మనకి అందులో ground storage, dead storage two point six six percentage dead storage, దాన్ని మనం డిస్టర్బ్ చేయలేము. దాంతోపాటు పాయింట్ ఫైవ్ టీఎంసీ మనకి తాగునీరుకే అవసరం ఉంటుంది. సో కంపల్సరీ ఇవన్నీ పోగా ఎవాపరేషన్ మనకి సమ్మర్ అందులో మన ఏరియా కూడా ఎక్కువ కాబట్టి అబౌట్ టూ టీఎంసీనే ఎవాపరేషన్ అవుతుంది. సో ఉన్న నీళ్లు కేవలం మంచినీళ్ళు సప్లై చేసుకోవడానికి తప్పించి పొలాలకి నీళ్ళు ఇచ్చే పరిస్థితిలో ఈసారి డ్యామ్ అంటే ప్రభుత్వం లేదు. ప్రభుత్వం తరఫున అంటే డ్యామ్ ఉన్న వాస్తవాలు అవి. సో పబ్లిక్కి కూడా మేము ఒక క్లియర్గా మెసేజ్ చేయదలుచుకుంటున్నాం. పైనుంచి కూడా కర్ణాటక నుంచి కూడా ఈసారి నో క్రాప్ డెసిషన్ ఆల్రెడీ ఇచ్చేయడం జరిగింది. సో మన దగ్గర కూడా మళ్ళీ పంటలు పెట్టుకొని ఏదో ప్రభుత్వం మీద అంటే నీళ్ళు ఇవ్వట్లేదని, ఈసారి నీళ్ళు వదలట్లేదని ఇవన్నీ దుష్ప్రచారాలు చేయకముందే మీరు కూడా జాగ్రత్త పడి ఆ నిర్ణయాలు తీసుకోవాలని మా రైతు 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 సోదరులకి ఆ, నేను ఒక సలహా ఇవ్వాలని నిర్ణయించుకున్నాను.